Hello అండి, ఇదిగోండి ఈ తాటికాయలతో నేను కూడా రెడీ అయిపోయాను. అందరు ఛానల్స్ చూస్తుంటే తాటికాయలతో గారెలు చేసాము, తాటికాయతో దిబ్బరొట్టె చేసాము అని తెగ ఫోజు కొట్టేస్తున్నారు కదా. నేను ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మా వారిని హింసించేసి తాటి చెట్టుని ఎక్కించేసి 2 కాయలు కోయించేసి తెచ్చేసాను. ఆ కాయలు అయితే చాలా బాగున్నాయండి, చక్కగా పండిన తాటికాయలు అయితేనే ఏ వంటకైనా టేస్ట్ బాగుంటుంది, వాసన కూడా అద్దరిపోయింది. ఇప్పుడు ఈ తాటికాయలతో కొన్ని గారెలు, ఒక దిబ్బరొట్టె అయితే చేయబోతున్నాను. ఇక్కడైతే తాటికాయల్ని కాల్చి గుజ్జు తీయాలని నేను కాదండి మా వారు, కాల్చకపోయినా పర్వాలేదు గుజ్జు తీయచ్చు, ప్రతి ఒక్క వీడియోలో ఎవరు కాల్చలేదు బావా అని చెప్పాను. ఏదేమైతేనే మా అమ్మని అడిగి కనుక్కుంటే కాల్చపోయినా పర్వాలేదని చెప్పింది. సరేలే అని చెప్పేసి, కానీ చితకొట్టమంది, ఏదైనా గరిటతో కానీ ఏదైనా ఒక బలమైన దాంతో ఇలా చితకొట్టమని అని చెప్పింది. సరే అని చెప్పి చితకొట్టాను. చితకొడుతుంటేనే మంచి వాసన వచ్చినాయి. చెప్పాను కదా ఇవి పండు అని. దోరగా పండిని మాత్రం అస్సలు వంటకు ఎంచుకోవద్దు, పండిని మాత్రమే తీసుకోండి. అలా కొట్టిన తర్వాత పైన ఈ ముచ్చుకని ఇలా లాగేయండి, గట్టిగా లాగాలన్నమాట. బలమంతా ఉపయోగించబ్బా, భలే వాసన వస్తుంది, ఇలాగే తినేయాలనిపిస్తుంది. కానీ అలా తింటే చేదుగా ఉంటుందంట, అందుకనే తినటానికి ఎవరో ముందుకు రాలేదు మా ఇంట్లో వాళ్ళు, నేను కూడా. అయితే ఇక్కడ పైన ఉన్న ఈ తొక్కనంతా కూడా చక్కగా ఒలిచేసుకోవాలి. ఈ తాటిపండుతో చేసే ఏ వంట అయినా సరే బొగ్గుల పొయ్యి మీద చేయాలండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందుకే అంటారు ఏ పని ఎలా చేయాలో ఆ పని అలాగే చేస్తే బాగుంటుంది అని. ఇక్కడైతే నేను ఈ తాటిపండుకున్న ఈ పైన తొక్కనంతా కూడా తీసేసి క్లీన్ చేసేస్తాను. ప్రతి ఒక్క తాటి పండుకి 3 టెంకలు లాంటివి ఉంటాయి చూడండి, ఇలాంటి టెంకలు వస్తాయంట. అలాగే ఒక్కొక్క దానికి 2 వస్తాయంట. కానీ నేను ఒలిచిన 2 కాయలకి కూడా ఒక్కొక్క దానికి 3 వచ్చినాయండి, అంటే మొత్తం 6 వచ్చినాయి. దీనికే గుజ్జు పీసు ఉంటుంది, కానీ పీసు వదిలేసి గుజ్జుని బయటికి తీయాలి. అది ఎట్లా అంటే పెద్ద టాస్క్ ఏమీ కాదండి. ఒక జల్లి పుట్ట తీసుకున్నాను, తీసుకొని బాగా రబ్ చేసేసాను. అంతకన్నా ముందు ఏం చేయాలో తెలుసా, తడి చేసుకోవాలంట. అప్పుడే తాటి గుజ్జులో ఈ తాటిపండు గుజ్జు ఈజీగా బయటకు వస్తుంది. తడి ఖచ్చితంగా చేసుకోవాలంట ప్రతి ఒక్కదానికి కూడా. ఇలా నీళ్లతోనే, ఇంకేం అవసరం లేదు, నీళ్లతోనే చక్కగా తడి చేసుకోవాలి. ప్రతి ఒక్కదాన్ని కూడా ఇలా నీళ్ళతో తడి చేసేసుకొని రెడీ చేసేసుకోవాలి. తాటి గుజ్జుని ఇదిగోండి ఇలా చూపిస్తున్న విధంగా సపరేట్ చేసుకోవచ్చు. మనం క్యారెట్ కోరతామే దాంతో కూడా సపరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు అది లేదు, మొన్నే విరక్కొట్టేశాను. వంట చేస్తున్నప్పుడు అది విరిగిపోయింది. ఎలా విరక్కొట్టావక్క, అంత కోపం ఎందుకు వచ్చింది అంటారేమో. వస్తాయిలేండి, ఇంట్లో వాళ్ళు చేసే పనులకి ఒక్కోసారి కోపం వస్తుంది. మా అమ్మాయి వాళ్ళ పాపకి టేస్ట్ చూపించాను అంది, అంటే దానికి నచ్చలేదు, ఎందుకంటే ఇది కాల్చలేదు కదా, అందుకే టేస్ట్ అయితే వగరగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే గుజ్జు అయితే మనకి ఎంత సపరేట్ అంత వచ్చిందనమాట. ఇది ఒక దిబ్బరొట్టెకి సరిపోతుంది, కొన్ని గారెలు కూడా వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ వరిని ఒక సన్న వరి నూక తీసుకున్నాను. దీన్ని తడపాలి, అంతేగాని నానబెట్టకూడదు, గుర్తుంచుకోండి. తడిపితే చాలు. ఇక్కడ నేను వరి నూకని ఒక కప్పు దాకా తీసుకొని ఇలా తడుపుతున్నాను.
తాటి దిబ్బరొట్టు బాగుంటుందని ఎక్కువ తిన్నారనుకోండి వాతం చేస్తుంది. కాబట్టి ఒక పెద్ద దిబ్బరొట్టు వేస్తే నలుగురు తినచ్చు. కాబట్టి టేస్ట్ వైజ్ బాగుంటుంది కదా, మనకి తెలియకుండా టేస్ట్ బాగుంటే మనకి తెలియకుండా తినేస్తూ ఉంటాం.
కాబట్టి రుచిగా ఉందని ఎక్కువ లాగేం చేయొద్దు. ఇది 2 రోజులు కాదండి, 3 రోజులు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి 3 డేస్ తినచ్చు అనమాట. ఇక్కడైతే చెప్పాను కదా, నీళ్లు కారేంత వరకు ఈ నూకని నానపెట్టకూడదు. నూక తడిస్తే చాలు. ఇప్పుడు నేను పోసిన పోసిన నీళ్ళట్టు అవి పీల్ చేసుకుంటా ఉంది కాబట్టి అలా చిలకరిస్తూ నానపెడుతున్నాను. మినిమం ఒక గంట సేపు ఖచ్చితంగా ఈ రవ్వ నానాలి. నానిన తర్వాతే మిగతా నానబెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ మళ్ళీ ప్లేట్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు తాటి గుజ్జుని తీసుకుంటున్నాను. ఒక కప్పు తాటి గుజ్జుకి ఇదిగోండి, ఒక కప్పు తాటి గుజ్జు తీసుకుని ఆ తర్వాత ఇందులో ఏం వేసుకోవాలి అంటే, ఈ తాటి గుజ్జు బాగా తీయగా ఉందండి. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి తాటి గుజ్జు కొద్దిగా చప్పగా ఉంటుంది. నేను తీసిన ఈ తాటి గుజ్జు మాత్రం చాలా తీయగా ఉంది కాబట్టి బెల్లం చాలా తక్కువ పట్టుద్ది. ఇది బాగా తీపిగా ఉంది కాబట్టి ఒక అరకప్పు మాత్రమే బెల్లం అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే ముప్పావు కప్పు దాకా వేసుకోవచ్చు. తాటి గుజ్జు తీపి లేకపోతే ఉంది కాబట్టి అరకప్పే వేసిన తర్వాత నానపెట్టుకున్నాను కదా బియ్యపు రవ్వ, గంట సేపు అయింది నానపెట్టి, దాన్ని కూడా కలిపేస్తున్నాను. ఈ బియ్యపు పిండి వేయద్దు. బియ్యపు పిండి వేస్తే మీకు టేస్ట్ అనేది అస్సలు బాగోదు. బియ్యపు రవ్వతో చేస్తేనే దిబ్బరొట్టె అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో తురిమిన కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోవాలి. అది చాలా ఫస్ట్ అయితే బియ్యపు రవ్వ వేసేస్తున్నాను, మొత్తం వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొద్దిగా కొబ్బరి కూడా తురిమి పెట్టుకున్నదే అది కూడా వేసేస్తున్నాను. వేసేసి కొబ్బరి కూడా వేసి కలుపుతున్నాను. ఏ స్వీట్లో అయినా సరే చిటికెడంత ఉప్పు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రుచికి కోసం ఒక చిటికెడు ఉప్పు అది కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత వెంటనే దిబ్బరొట్టు వేసే కన్నా కూడాను ఒక అరగంటో ముప్పావు గంటో దీన్ని పక్కన పెట్టేసుకుంటే అట్టు బాగుంటుంది. అది దిబ్బరొట్టు చాలా బాగా వస్తుంది. ఇలా ఒక గంట తర్వాత దీన్ని దిబ్బరొట్టుగా వేస్తానండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి దానిపైన కొద్దిగా నెయ్యి ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. వేసి దానిపైన ఈ పిండి వేసి దిబ్బరొట్టేస్తాను. ఇప్పుడు దీనికోసం నేను పొయ్యి పెట్టి, పొయ్యిలో మంట పెట్టి, దానిపైన పెనం పెట్టి, దానిలోన నెయ్యి పెట్టి, నెయ్యి వేసి బాగా నెయ్యితో కాల్చుకుంటే దిబ్బరొట్టె సూపర్ ఉంటుంది. నెయ్యి వేసి అది కూడా వేడెక్కినాక ఈ గుజ్జు అందులో వేసి దిబ్బరొట్టెలా సర్దేసి ఆ తర్వాత దీన్ని కరెక్ట్గా 20 నిమిషాలు చిన్న సెగ పైన కాల్చుకోవాలి. అప్పుడే దిబ్బరొట్టు మహా టేస్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే మొత్తం ఇలా సర్దుతూ ఉంటే చెయ్యి ఎక్కడ కాలుతుందో అని టెన్షన్గా ఉంది, కానీ దిబ్బరొట్టు సరిగ్గా వచ్చుద్దో లేదో అని మెత్తటమే సరిపోయింది నాకు. ఇలా మెత్తేసి దీన్ని 20 నిమిషాలు సన్న మంట పైన కాల్చుతున్నాను.
మూత పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత 20 నిమిషాల తర్వాత దీన్ని అటువైపు తిప్పాలి అంటే చాలా కష్టమైన పని. దానికి ఏం చేయాలి, పెనంతోనే ఇంకో పెనంతో సమాధానం చెప్పాలి. ఇంకొకసారి అవుట్లైన్ ఆయిల్ వేసి ఆ తర్వాత దీన్ని ఇటు నుంచి ఇటు తిప్పుతున్నాను. తిరిగేసిన తర్వాత ఇదిగోండి ఇలా కాలింది, బాగానే కాలింది. ఇటు సైడ్ కూడా మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు సన్నటి సెగ పైన కాల్చేసుకుందాం. ఇప్పుడు గారెలు వేద్దాము. దిబ్బ రేటైతే కాల్చి పక్కన పెట్టేశాను. దాని టేస్ట్ ఎలా ఉందో తర్వాత చూద్దాం. తర్వాత మిగిలిన ఈ గుజ్జుని మళ్ళీ ఈ బేషన్లో వేస్తున్నాను. ఒక కప్పు దాకా, ఒక కప్పు అయితే రెడీగా ఉంది కదా, ఆ కప్పు కూడా గుజ్జు వేసేసి తర్వాత ఈ తాటి గుజ్జు బాగా తీయగా ఉందని చెప్పాను కదా, మామూలుగా వేస్తే మామూలుగా మనం ఈ తాటి గుజ్జులో బెల్లం అనేది కలుపుతూ ఉంటారు, కానీ ఇందులో నేను బెల్లము పంచదార రెండు కలుపుతున్నాను. అలాగే నేను బొంబాయి రవ్వ వేస్తున్నానండి, వరి నూక వేయటం లేదు ఇందులో. బొంబాయి రవ్వ చూసారు కదా, అది కూడా ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను. అంతకన్నా ముందు బెల్లం పంచదార వేసిన తర్వాత అప్పుడు బొంబాయి రవ్వ వేస్తాను. బెల్లం ఏమో పావు కప్పు, పంచదార కూడా పావు కప్పు వేస్తాను. పంచదార బెల్లం రెండు రెండు పావులు కలిపి మనకి అరకప్పు తీసుకున్నాను. ఈ గుజ్జేమో ఒక కప్పు అనమాట, ఫుల్ కప్పు. ఇవి వేసుకున్న తర్వాత అప్పుడు రవ్వ వేసుకుందాం. ఇది వేసేసాను ఫస్ట్. తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. వరి నూక కూడా వేసుకోవచ్చు, కానీ వరి నూక కన్నా బొంబాయి రవ్వ బాగుంటుంది. నా చేతి తడి తగిలి అలా ఉండకట్టింది, అంతేగాని ఇంకేం కాదు అది. ఆ తర్వాత ఇది వచ్చేసి బియ్యపు పిండి, అది కూడా ఒక అరకప్పు. ఇవన్నీ వేసి ఒక చిటికెడు ఉప్పేసి బాగా కలిపేసి దీన్ని కూడా అరగంట పక్కన పెట్టేసి ఆ తర్వాత గారెలు వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు. మనం గారెల పిండికి ఎలా అయితే పిండి కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట కానీ గంట కానీ. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా మరగనివ్వాలి. తర్వాత ఒక గిన్నెకి ఒక కాటన్ క్లాత్ పెట్టి ఇక్కడ దారం కట్టి గారెలు వేసుకోవడానికి ఒక ఆయుధం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని తడి చేసుకొని గారెలు అనేది చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మనం గారెలు నార్మల్గా ఎలా అయితే ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా రెడీ చేసుకొని ఈ నూనెలోకి ఒకటొకటి.
ఈ తాటికాయ గారెలన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయని, ఎక్కువగా తినకూడదని ముందే చెప్పాను కదా, కానీ అయితే చాలా రుచిగా ఉంటాయని పిల్లలు అయితే పదే పదే అడుగుతూ ఉంటారు. భలే వేడి చేస్తుందండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఎక్కువగా తింటే మరి అమృతమైన ఎక్కువగా తింటే విషమైపోతుందని అంటారు కదా, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకొని తినండి. మినిమం పెద్దవాళ్ళు అయితే రోజుకు 3 గారెలు తినొచ్చు, చిన్నవాళ్ళు అయితే రోజుకు ఒక గారె మాత్రమే తినాలండి, లేదంటే మోషన్స్ పట్టుకుంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్గా అది నేను చవి చూశాను కాబట్టి అది చెప్తున్నాను. ఈ గారెలన్నీ ఇలా హడావిడిగా అన్నీ వేసేసాను. వేసేసేటప్పుడు మంచి వాసన అయితే వస్తుంది.
దీన్ని చక్కగా వేసి వేగినట్టు ఇంకొకళ్ళు పక్కన తీసేస్తున్నారంట, వేగి తీసేస్తున్నారు అంటే నేను వేస్తున్నాను, వాళ్ళు తీస్తున్నారు అనమాట. డీప్ ఫ్రై అంటే ఒక్కొక్క గారె మినిమం మనకి ఒక 3-4 నిమిషాలు ఫ్రై అయితే చాలు. గోల్డెన్ కలర్ రాగానే గారెలనే తీసేసి ఒక ప్లేట్లోకి సర్దేసుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి అంటే ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే 4-5 రోజులు చక్కగా నిల్వ ఉంటాయండి. చూసారు కదా, గారెలు అయితే అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని తినడానికి రెడీ కూడా అయిపోతున్నాను. ఓ పక్కన దిబ్బరొట్టు, ఓ పక్కన గారెలు. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. గారెలు బాగుంటుందా దిబ్బరొట్టు బాగుంటుందా అని మీ డౌటు నా డౌట్ కూడా. అది ఎంత క్లియర్ అయిపోవాలంటే ఈ గారెలు కూడా ఏగిపోవాలి, కొద్దిగా చల్లారాలి. అప్పుడు నేను తిని చూసి మీకు చెప్పాలి కదా, దానికోసం మీరు వెయిట్ చేయాలి. అయితే ఇక్కడ ఇవన్నీ తీసేస్తున్నాను, తీసేసి ప్లేట్లో వేసుకుంటాను. అయితే ఈ తాటిపండు మనం ఈ తొక్క తీసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండో. అవేంటో తెలుసా? తాటిపండు తీసేటప్పుడు కింద కూడా ఒక చుక్క కూడా అంటే పాకం పడకూడదు, అంటే గుజ్జు ఉంటుంది కదా, అది ఎందుకు పడకూడదు అంటే ఈగలు చీమలు దోమలు బాగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇది బాగా తీయగా మంచి తీయటి వాసనతో కూడిన పండు అనమాట. ఇది ఎక్కువగా ఏంటంటే నిల్వ ఉందనుకోండి పురుగులు కూడా వచ్చేస్తాయి ఈ పండులో. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడే వంట అనేది చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను గారెలు అయితే టేస్ట్ చేస్తున్నాను. అబ్బబ్బబ్బా, అనుకున్న దానికన్నా చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంది. మరి దిబ్బరొట్టె ఎలా ఉంటుందో కూడా అది కూడా తిని చూసి చెప్తాను. కానీ అంతకన్నా ముందు ఈ గారె మొత్తం కంప్లీట్ చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉందన్నమాట. చక్కగా మెత్తగా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా ఉంది, లోపలేమో సాఫ్ట్గా ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. తర్వాత ఇక్కడ దిబ్బరొట్టె ఎలా ఉంది కూడా తిని చూసి చెప్తాను.
రెండిట్లో నాకైతే గారెల కన్నా గారెలే బాగున్నాయండి. దిబ్బరొట్టు మాదిరిగా అనిపిస్తుంది. గారెలు అయితే సూపర్ ఉన్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.